ఓకే. సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో అందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? ఒకవేళ మీలో ఎవరైనా ప్రస్తుతం ఒకవేళ క్షేమంగా లేకపోతే కలవరపడకండి. ఎప్పటికైనా ఎన్నటికైనా మనం క్షేమంగానే ఉంటాం. కారణం, మనం ఆరాధించే మన ఆరాధ్య దైవం, మన క్షేమానికి ఆధారుడైన దేవుడు. నేనంట, నీకు క్షేమం ఇవ్వకపోతే ఆయన మీద ఆధారపడి ఆయన నమ్ముకొని బ్రతుకుతున్న నీకు నాకు మనకు క్షేమం ఇవ్వకపోతే ఆ దేవుడు ఇంకెవరికి క్షేమం ఇస్తాడు? ఎప్పటికీ ఎన్నటికీ మనం క్షేమంగానే ఉంటాం. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములే నిన్ను వెంబడించునుగాక. చెప్పండి ఆమేనని. ఆమేన్. Thank you. మంచిది. ఈరోజు శనివారం కదా. ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఉపవాస ప్రార్థన 10 గంటల నుంచి 1 గంట వరకు ఒక చక్కటి వర్తమానం పరిశుద్ధాత్ముడు మనకు అందించబోతున్నాడు. విమర్శలకు భయపడకు, దులుపుకో, ముందుకు దూసుకుని సాగిపో. దులుపుకో, దూసుకొని ముందుకు సాగిపో. రైట్? తప్పకుండా వినండి. క్రైస్తవ జీవితంలో అనేక మంది మనల్ని విమర్శిస్తారు. ఆ విమర్శలు పట్టించుకోకుండా ఎలా సాగిపోవాలి? చిన్నప్పుడు ఒక పద్యం, అది పద్యమో సామెతో తెలియదు. గజరాజంబు రాజవీధిన నడుచుచుండా మరుగుచుండు, ఖాళీ మీరే పూర్తి చేసుకోండి, ఉంటది కదా. రైట్. ఈ విమర్శల మధ్యలో ప్రభు పిల్లలు ఎలా మనం ముందుకు సాగిపోవాలి? చక్కటి వర్తమానం. రేపు ఆదివారపు ఆరాధన కదా, ఫస్ట్ సెషన్ 6:30కి. ఒకవేళ అవకాశం ఉంటే దూర ప్రాంతాల్లో ఉండేవారు లైవ్ వీక్షించండి. బహు చక్కటి వర్తమానం. నీవే కావాలి. నీవు కోపిష్టివైనా, రోగిష్టివైనా, పాపిష్టివైనా, మార్కిస్టువైనా, ఏ ఇష్టువైనా దేవునికి నీవే కావాలి, నీవే కావాలి. చక్కటి వర్తమానం.
రెండవ సెషన్లో ప్రభు పని, ఆయన పరిచర్య, ఇదే మన ప్రపంచమై ఉండాలి. చక్కటి వర్తమానాలు పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. తప్పక వీక్షించండి, అనేకులకు షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. ఈ ఉదయకాల సమయమందు ఆత్మదేవుడు మీతో పంచుకోమని నన్ను పురికొల్పిన ఓ దివ్యమైనటువంటి మాట. చాలాసార్లు మన జీవితంలో మన చిన్న స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ, నాలాంటి పేదోడిని ఎవరు పట్టించుకుంటారయ్యా, నాలాంటి దీనదరిద్రుణ్ణి ఎవరు పట్టించుకుంటారయ్యా, నా పేద స్థితి, నా ఆర్థిక ఇబ్బందులు, నేను అనుభవిస్తున్న ఈ శ్రమలో ప్రజలందరి ఎదుట నేను చిన్నచూపు చూడబడటానికి కారణమవుతుందయ్యా. నా అన్నదమ్ముళ్ళే, నా రక్త సంబంధికులే, నా తోబుట్టువులే, నా స్నేహితులే, ఒకప్పుడు ప్రాణానికి ప్రాణం అని నన్ను పిలుచుకున్నటువంటి వాళ్ళే ఈరోజు నన్ను లక్ష్య పెట్టట్లేదయ్యా. నా చిన్న స్థితిని బట్టి జ్ఞానం లేనివాడనని, తెలివి లేనివాడనని, కూటికి గుడ్డకు నోచుకొని అభాగ్యుడనని, నా పేద స్థితిని బట్టి అందరూ నన్ను చిన్నచూపు చూస్తున్నారయ్యా. నన్ను ఎవరు పట్టించుకుంటారు? నా మీద ఎవరు మనసు పెడతారు? కొన్నిసార్లు నీకున్న దీనస్థితిని బట్టి అలా కృంగిపోతూ కుమిలిపోతూ దేవుని సన్నిధిలో ఏడ్చావు కదూ, నీకు ఒక శుభవార్త. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? చిన్నవాటి మీద మనసు పెట్టే పెద్ద దేవుడు. ఆమేన్. ఏ దేవుడు? ఏ దేవుడు? ఈ దేవుడు చిన్న చెప్పాలి, చిన్నవాటి మీద లక్ష్య పెట్టే, చిన్నవారిని ప్రేమించే మనసున్న మహా గొప్ప దేవుడు. సహజంగా లోకంలో ఏ వ్యక్తి అయినా ఎవరినైనా ప్రేమించాలంటే, ఎవరినైనా ఇష్టపడాలంటే తనకంటే ఇంకా పై స్థాయిలో ఉన్న వాళ్ళను ప్రేమించటం, తనకంటే పై స్థాయిలో ఉన్న వాళ్ళతో స్నేహం చేయటం, చెలిమి చేయటం సహజంగా మనం చూస్తాం. నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ ఆ మధ్య ఒక అబ్బాయి నాకు ఒక మంచి అమ్మాయిని చూడండి అని వాళ్ళ నాన్న పంపించాడు. వాళ్ళ నాన్న వచ్చి ఏం చెప్తున్నాడంటే, అయ్యా మంచి అమ్మాయిని మీ చర్చిలో చూడండి అయ్యా, నేను అడిగే అమ్మాయి ఎట్టుండాలి అని. ఆయన చెప్తున్నాడు వాళ్ళ నాన్న, అమ్మాయి ఎర్రగా ఉండాలయ్యా, 6 అడుగులకి 1 ఇంచి అరించి తగ్గిన పర్వాలేదయ్యా, అమ్మాయి మెడ కొంగ మెడ ఏంటది? ఆయన అంటాడు, కొంగ మెడ 6 అడుగులు ఎత్తు ఉండాలి, ఎర్రగా ఉండాలయ్యా అన్నాడు.
నేను ఒకరోజు వాళ్ళ ప్రాంతానికి వెళ్ళాను, వాళ్ళ అబ్బాయిని చూద్దామని. వాళ్ళ అబ్బాయి వచ్చాడు. మనోడు ఎట్టున్నాడో తెలుసా? నేను ఎవరిని ఎగతాళి చేయట్లే. ఆయన చూస్తే అమావాస్య చీకటి, నవ్వితే కళ్ళు పళ్ళు తప్ప ఏమీ కనపట్ల. విచిత్రం తెలుసా, వాడికి పళ్ళు రెండు పళ్ళు ఒక పావు కిలోమీటర్ ముందు వచ్చినాయి. నేను విమర్శించట్లా, అంటే వాడు కూడా ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నాడు. కొన్నిసార్లు పెళ్లి చూపులకి వెళ్తే సంబంధాలు చూసేటప్పుడు కొంతమంది పిల్లలు చెప్పే మాటలు వింటా ఉంటే, అరే ఏంట్రా, సరే వాళ్ళ టేస్ట్ వాళ్ళది. సంబంధాలు చూసేటప్పుడు 4.5 అడుగులు ఎత్తున్న అమ్మాయి అంటది, నాకు 6 అడుగుల అబ్బాయి కావాలి. ఇక ఆ మాట నేను చెప్పలేను, 6 అడుగుల అబ్బాయి కావాలి. అమ్మాయి ఎత్తు ఎంత? 4.5, 5. అంటే నేను ఇక్కడ చెప్పే మాట, ఏ వ్యక్తి అయినా తనకంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తితో స్నేహం చేయాలని, తనకంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తిని కలుపుకోవాలని ఏ వ్యక్తి అయినా ఆశపడతాడు. కానీ నేను ప్రకటించే నా దేవుడు ఎవరో, సారీ, నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? ఆయన భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు. కానీ చిన్నవారిని ప్రేమించి ఆ చిన్నవారిని చేరదీసి చిన్నవారిని చిన్నవారిగానే విడిచిపెట్టకుండా అంటాడు ఒక చోట, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, ఈ చిన్నవారిని పెంచి నేనే పెద్దవారిగా చేసి ఉన్నాను అంటాడు. తమ్ముడు చెల్లి, చిన్న స్థితిలో ఉన్నావా? రెక్కాడిన డొక్కాడని పేద స్థితిలో ఉన్నావా? ప్రజలందరి కళ్ళ ఎదుట చిన్న చూపు చూడబడుతున్నావా? కలవరపడకు, నిన్ను దేవుడు చేరదీయబోతున్నాడు. చేరదీయబోతున్నాడు కాదు, చేరదీశాడు. చేరదీసిన ఈ దేవుడు నిన్ను చిన్న స్థితిలోనే విడిచిపెట్టడు. ఒక వ్యవసాయదారుడు విత్తనం వేసి ఆ విత్తనం మొలకెత్తటానికి, మహా చెట్టు అవటానికి నీళ్లు పోసి ఎరువేసి ఎంత జాగ్రత్త తీసుకుంటాడో, యేసు నామం పేరిట చిన్న స్థితిలో బ్రతుకుతున్న నిన్ను దేవుడే తన చేతులతో నిన్ను పెంచి మహా గొప్ప వ్యక్తిగా నా దేవుడు నీ బ్రతుకును మార్చబోతున్నాడు. నిశ్చయంగా దేవుడు నీ బ్రతుకులో ఆ కార్యం చేయునుగాక. చూడండి, బైబిల్లో దేవుని సెలక్షన్ అంతా చూస్తూ ఉంటే చిన్న చిన్న వారిని కోరుకున్నాడు. ఆ చిన్నవారిని కోరుకొని చారదీసిన తర్వాత చిన్నవారిని చిన్నవారిగానే విడిచిపెట్టలేదు. ఆ దేవుడు ఆ చిన్నవారిని పెంచి పెద్దవారిగా మార్చాడు. నమ్ముతావా? నీ బ్రతుకులో కూడా దేవుడు ఆ కార్యం చేయబోతున్నాడు. ఆ చిన్న స్థితిలో నిన్ను వదిలిపెట్టాడు రా తమ్ముడా. ఆ చిన్న స్థితిలో నీ జీవితాన్ని అనాథను చేయడు. ఏ ప్రజల మధ్యలో నువ్వు చిన్న చూపు చూడబడ్డావో, ఏ ప్రజల మధ్యలో నువ్వు ఎగతాళి చేయబడ్డావో, ఏ ప్రజల మధ్యలో నీ బ్రతుకు నవ్వులు పాలైపోయిందో, అదే ప్రజల మధ్యలో నీ తల పైకెత్తి ఆయన నామ ఘనత కొరకు ఒక ఉన్నతమైన వ్యక్తిగా నా దేవుడు నిలవబెట్టబోతున్నాడు. నమ్మిన వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు, ఎస్ దేవుడు నా బ్రతుకులో ఈ కార్యం చేయబోతున్నాడు అని నమ్మిన వాళ్ళు దేవుని స్తుతిస్తూ ఆమేనని పలకండి. ఆమేన్. దైవజనమ, దేవుని మనస్సు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఆయన ఎక్కడ చూసినా చిన్న చిన్న వాటిని ప్రభు కోరుకున్నారు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావాల్సి వచ్చినప్పుడు మహా గొప్ప పట్టణంగా పిలువబడుతున్న యెరూషలేములో యేసుక్రీస్తు వారు ఉద్భవించలేదు. మారుమూలు పక్కా పల్లెటూరు బెత్లెహేము ముందు చూసారా? చిన్న గ్రామం, కుగ్రామమైన బెత్లెహేములో ప్రభువారు ఉద్భవించారు. విచిత్రం చూడండి, మహా గొప్ప పట్టణాలను ఆయన ఎన్నుకోలేదు, కానీ కుగ్రామం, చిన్న గ్రామాన్ని ప్రభువారు ఎన్నుకున్నారు. ఎందుకంటే పెద్ద దేవుడు చిన్న వాటిని కోరుకునేవాడు. ఈ వాక్యం వింటున్న దైవజనమ, నిజమే చూడండి, ఈ రోజున ప్రపంచ దేశాల్లో దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న ఘనులైన సేవకులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ చరిత్ర చూస్తే పక్కా పల్లెటూరు అంటారు కదా, పక్కా పల్లెటూరు అని. పక్కా పల్లెటూరులో పుట్టి పెరిగి పల్లెటూరు నుండి లేవనెత్తి ప్రపంచ దేశాలకు దేవుడు పరిచయం చేశాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడా, నువ్వే ఊర్లో పుట్టావు పర్వాలా, నువ్వు పుట్టిన గ్రామం ఏది కలవరపడకు. ఒకవేళ పక్క పల్లెటూరులో పుట్టినోడివా, అక్కడి నుంచి దేవుడు లేవనెత్తి ప్రపంచమంతా ఊరేగించడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. ఇద్దరు దైవ సేవకుల పేర్లు చెప్తా. మన ఆత్మీయ తండ్రి దైవజనులు మదనపల్లి రాజశేఖరయ్య గారు అందరికీ తెలుసు కదా. నేను మొదట్లో అనుకునేవాడిని అయ్యగారి ఇంటి పేరు మదనపల్లి ఏమో అని అనుకున్నా. మదనపల్లి రాజశేఖరయ్య గారు అంటే నా అయ్యగారు సేవ చేస్తున్న ప్రాంతం మదనపల్లి. విచిత్రం చూడండి, ఇప్పటికీ మదనపల్లి ఆంధ్ర ప్రాంతంలో ఒక రకంగా చెప్పాలంటే సువార్త విషయంలో మరుగుబడిన ప్రాంతం. అక్కడి నుంచి మన తండ్రిని దేవుడు లేవనెత్తి ప్రపంచమంతా విజయోత్సవంతో దేవుడు ఊరేగించాడు, ఊరేగిస్తున్నాడు. భవిష్యత్తులో దీర్ఘాయుష్ ఇచ్చి మన తండ్రిని దేవుడు నిశ్చయంగా ఊరేగించబోతూ ఉన్నారు. అందుకు దేవునికి మహిమ. ఈ మధ్య నేను ఒక చోటకు వచ్చినప్పుడు ఎదురుమొండి మోజేస్ గారని గొప్ప దైవ సేవకులు, నేను ఎదురుమొండి అన్నట్టు వాళ్ళ ఇంటి పేరేమో అనుకున్నా. కాదు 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 కాదు, ఆయన సేవ చేస్తున్న ఊరి పేరు ఎదురుమొండి అట. ఇప్పుడు చూడండి, అక్కడి నుంచి దేవుడు లేవనెత్తి ప్రపంచ దేశాలకు పరిచయం చేశాడు. దేవుని మహా గొప్ప కృప. పల్లెటూరులో పుట్టిన నిన్నే ప్రభు కోరుకున్నాడు. సరే, పల్లెటూరులో పుట్టిన యేసయ్య బెత్లెహేములో గొప్ప ధనవంతుల కుటుంబంలో పుట్టల. ఎవరింట్లో? మరియా యోసేపుల ఇంటిలో. వీరు ఎంత కడుపేదవాళ్ళు మనకు అర్థం కావాలంటే విచిత్రం చూడండి. ఎంత కడుపేదవాళ్ళు మనకు అర్థం కావాలంటే <clears throat> sorry, యేసు ప్రభు వారు పుట్టిన 8వ రోజు సున్నతి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఏం తీసుకుని వెళ్ళారు? 2 గువ్వలను తీసుకుని వెళ్ళారు. మహా గొప్ప ధనవంతులైతే ఎద్దులను బలిచ్చేవాళ్ళు, మధ్యతరగతి కుటుంబీకులైతే గొర్రెలను మేకలను బలిచ్చేవారు. అతి పేద స్థితిని అనుభవించే వాళ్ళైతే గువ్వలను బలి అర్పించేవాళ్ళు. మరియా యోసేపులు యేసుక్రీస్తు వారిని తీసుకుని వెళ్ళినప్పుడు గువ్వలను బలిచ్చి, అంటే యేసయ్య కడు పేద కుటుంబంలో పుట్టాడు. తమ్ముడా చెల్లి, నా చిన్నతనంలో నేను కూడా అనుకున్నా, అంటే నా తండ్రిని నేను కించపరుచుకోలేదు, కానీ కొన్ని లోకంలో పరిస్థితులు చూసినప్పుడు నేను కూడా అనుకున్నా, నేను మా నాన్న కడుపును పుట్టకుండా ఇందిరాగాంధీ కడుపును పుట్టుంటే బాగుండేది, ఇందిరాగాంధీ కడుపును పుట్టుంటే బాగుండేది, ఆహా మన రేంజ్ వేరుగా ఉండేది కదా అని అనుకునేవాడిని. అద్భుతం, పేద తల్లి కడుపునే పుట్టా, పేద తండ్రి కడుపునే పుట్టా. నా ప్రభు ఈరోజు చూడండి, అనేక మంది పేద బిడ్డల ఆత్మీయ ఆకలి, శరీర సంబంధమైన ఆకలి తీర్చే ఆ కృప ఈరోజు దేవుడు మాకు అనుగ్రహించాడు. అమ్మ పేద, బాధపడకరా తమ్ముడా. నాన్న పేదోడా, కలవరపడకు. అమ్మ పేదదై ఉండొచ్చు, నాన్న పేదోడై ఉండొచ్చు, నీవు నమ్మిన దేవుడు ఆగర్భ శ్రీమంతుడైనటువంటి దేవుడు. ఆమేన్. చిన్న స్థితిలో ఉన్న నిన్ను దేవుడు పెంచి పెద్దవాడిగా దేవుడు చేయబోతున్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆ తర్వాత చూసుకుంటూ మనం వెళ్తా ఉంటే చూడండి, యేసయ్య చిన్న చేపలు, 5 రొట్టెలు, 2 చేపలు, 2 చిన్న చేపల. యేసయ్య సముద్ర మార్గం గుండా ప్రయాణమై వెళ్ళేటప్పుడు పెద్ద దోణి ఎక్కాడని రాసి ఉందా, చిన్న దోణి ఎక్కాడని రాసి ఉందా? చెప్పాలి మేసాలన్నా చెప్పాలా? చిన్న దోణి, యూదాగోత్రం అన్న. పెద్ద దోణి చిన్న దోణి? పెద్ద దోణి లేవా అయ్యా? అక్కడ ఉన్నాయి.
ఉన్నాయి కానీ
కానీ ప్రభు సెలక్షన్ చిన్న దోణి, చిన్న పిల్లవాడి చేతిలో ఉన్న 5 రొట్టెలు 2 చేపలు. తమ్ముడా, సేవకుడా, పల్లెటూరులో నువ్వు సేవ చేస్తున్నా చిన్న స్థితిలో ఉన్న ఆ చిన్నవాడి ద్వారా 5,000 మంది ఆకలి తీర్చినట్లుగా నీ బ్రతుకులో కూడా దేవుడు అలాంటి గొప్ప కార్యం తన మహిమ కొరకు జరిగించును గాక. ఇక చూడండి, రేపు ఆదివారం దీని గురించి నేను వివరణిస్తాను. యేసుక్రీస్తు వారు యెరూషలేముకి వెళ్ళే ఆఖరి రోజు, ఆఖరి ఆదివారం, అదే మట్ల ఆదివారం, పామ్ సండే అంటారు కదా. పామ్ సండే ఆ ఆదివారపు దినాన యేసు ప్రభు వెళ్ళేటప్పుడు బేత్పగే గ్రామం నుంచి గాడిదను గాడిద పిల్లను తీసుకురమ్మన్నాడు. చెప్పండి, ఏమేం తీసుకురమ్మన్నాడు? గాడిదని, గాడిద పిల్లని. నేనంట గాడిద పెద్దది కదా, దాని పిల్ల చిన్నది. యేసు ప్రభు వారు గాడిద మీద కూర్చున్నాడా, గాడిద పిల్ల మీద కూర్చున్నాడా? గాడిద పిల్ల మీద కూర్చున్నాడు. అంటే చిన్న వాటిని కోరుకున్నాడు. ఆ చిన్న గాడిద పిల్ల మీదే యెరూషలేమంతా యేసయ్య ఊరేగాడు. ఆయన మహారాజుని, రాజుల రాజని, మహోన్నతుడైన దేవుడని యెరూషలేమంతా ఆ చిన్న గాడిద పిల్ల ద్వారానే ప్రభు ఊరేగించబడ్డాడు. చిన్న వాటిని కోరుకునే దేవుడు. తమ్ముడా, రాగల కాలంలో నీ ద్వారానే ప్రభు మహిమపరచబడబోతూ ఉన్నాడు. నీ ద్వారానే దేవుడు ఘనపరచబోతూ ఉన్నాడు. దేవుడు ఎంత శక్తి కలిగిన వాడో, ఎంత బలం కలిగిన వాడో, తనను ఆశ్రయించిన ప్రజలను పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి ఎలా నిలవబెట్టగలడో, తన నమ్మిన ప్రజల జీవితాల్లో ఎలాంటి విక్రమ కార్యాలు చేయగలడో, చిన్న స్థితిలో ఉన్న నీ ద్వారానే తన మహిమను లోకానికి దేవుడు వెల్లడి చేయబోతున్నాడు. చిన్న స్థితిలో ఉన్నావా? నీవే దేవునికి కావాలి. ఆమేన్. చిన్న స్థితిలో బ్రతుకుతున్నావా? నీలాంటి వారిని ప్రభు చేరదీస్తున్నాడు. ఒకవేళ లోకం దృష్టికి నువ్వు కటువైపు, ఏమంటారు, కటువైపోయారా ఏదో అంటారు కదా, లోకం దృష్టికి నువ్వు కంపైపోయావేమో, కటువైపోయావేమో. నీ చిన్న స్థితి లోకం నిన్ను ప్రక్కన పెట్టడానికి కారణమే, మూలన పెట్టడానికి కారణమైందేమో. నీ దేవుడు ఎవరో తెలుసా? తృణీకరించబడిన నిన్నే మూలకు తలరాయిగా రాగల కాలంలో మార్చబోతున్నాడు. చిన్న స్థితిలో ఉన్న తమ్ముడా, నీవే యేసయ్య కావాలి.
చిన్న గ్రామం కోరుకున్నవాడు, చిన్న కుటుంబాన్ని కోరుకున్నవాడు, చిన్న దోణిను కోరుకున్నవాడు, చిన్నవాడిని కోరుకున్నవాడు, చిన్న చేపలను ఎన్నుకున్నవాడు, చిన్న గాడిద పిల్లను వాడుకున్నవాడు, చిన్న స్థితిలో ఉన్న నిన్నే వాడుకోబోతున్నాడు. రాగల కాలంలో నీ ద్వారానే దేవుని నామం ప్రపంచమంతా ఊరేగించబడటానికి ఒక పాత్రగా దేవుడు నీ కుటుంబాన్ని నిలవబెట్టునుగాక. నీ పిల్లల నుండి దేవుడు నిలవబెట్టునుగాక. నమ్ముతారా? దేవుడి మాట చిన్న స్థితిలో ఉన్న మనలను ఆయనే తన చేతులతో పెంచి పెద్దవారిగా చేయునుగాక. ఈరోజు రేపు ఆదివారం చక్కటి వర్తమానాలు, అందరూ లైవ్లో పాలు పంపులు పొందండి. అవకాశం ఉంటే మందిరానికి రండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయ్యుండునుగాక. Thank you.